ఈరోజు విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో యావత్ దేశం మొత్తం నలుమూలల జిల్లా కలెక్టర్లకు శాంతియుతంగా ర్యాలీలో వచ్చి మెమరాండాలు అందిస్తూ ఉన్నాం. దీని యొక్క ఉద్దేశం గతంలో తిరుపతిలో జరిగినటువంటి అన్య మతస్థుల యొక్క దురహంకారం ఇక్కడ అపవిత్రం చేశారు, లడ్డును ఒక అపవిత్రం చేశారు, ఆగమ శాస్త్రాలను అపవిత్రం చేశారు. తిరుపతే కాదు, రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని దేవస్థానాల్లో ఎండోమెంట్ ఒక ఆధారంగా అన్య మతస్థులను కాంట్రాక్ట్ బేస్తో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఆగమ శాస్త్రాలను అవహేళన చేస్తూ అపవిత్రం చేస్తూ ఉన్నారు. ఎండోమెంట్ ఆఫీసర్లు ఉన్నటువంటి దుర్మార్గులను వెంబడే తొలగించాలి. అదే రకంగా ఎండోమెంట్కి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవి పరిరక్షించాలి. గతంలో అమ్ముడు పోయినటువంటి భూములు, దేవాలయాల భూములు కూడా అమ్ముడు పోయాయి. అవి కూడా విచారణ జరిపి మళ్ళా దేవాలయాలకే అప్పచెప్పాలని కూడా బజరంగ్ దళ యొక్క డిమాండ్. అంతేకాదు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తూ ఉంది హైడ్రా విషయంలో. మరి ఇదే హైడ్రాను మరి తెలంగాణ ప్రభుత్వ సీఎం గారిని అడుగుతా ఉన్నాం బజరంగ్ దళ నుండి, నదుల యొక్క పరివారకం ఉన్నటువంటి భూములు ఏ రకంగా అయితే రక్షిస్తున్నావో దేవాలయాల భూములు లక్షల ఎకరాలు అమ్ముకున్నారు. చేవల దగ్గర సీతారాంపూర్లో దాదాపుగా 200-300 ఎకరాల భూములు అమ్ముడు పోయాయి. తెలంగాణ రాష్ట్రంలో వేలాది ఎకరాల భూములు అమ్ముడు పోయాయి. అక్కడ ఈరోజు ఇండ్లు కట్టడం జరిగింది, అది కూల్చే దమ్ముందా అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ సీఎం గారికి ఏదైతే చిత్తశుద్ధి ఉంటే ఇదే హైడ్రాను ఎండోమెంట్ దేవాలయ భూములను ఎవరైతే కబ్జా చేశారో కబ్జా కోరుల నుండి నువ్వు రక్షించే దమ్ము ఉందా అని కూడా బజరంగ్ దళ్ నుండి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క అన్యమతస్తులను వెంటనే రద్దు చేయాలి, తొలగించాలి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా రద్దు చేసి హిందూ పరిరక్షణ వాళ్ళకి అప్పచెప్పాలని కూడా ఈ యొక్క ఒక మెమరాండం యొక్క ఒక ధర్నాల యొక్క శాంతి ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇదే రద్దు చేయకపోతే, ఎండోమెంట్ను రద్దు చేయకపోతే, అన్య మతస్థులను తొలగించకపోతే మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్లకు వెళ్ళి కూర్చుంటామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్. జిల్లా కార్యదర్శి రాజేంద్ర.
జై శ్రీరామ్.
ఈరోజు అఖిల భారత నిర్ణయం మేరకు అన్ని జిల్లాలలో కలెక్టరేట్లకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైన లడ్డూను అపవిత్రం చేసిన దోషులను సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి వెంటనే శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా హిందూ దేవాలయాల్లో ఇప్పటి వరకు తిష్ట వేసి కూర్చున్న అన్య మతస్థులను బేషరతుగా వెంటనే తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఎండోమెంట్ గత 50 సంవత్సరాలుగా విశ్వ హిందూ పరిషత్ కొట్లాడుతుంది. ప్రభుత్వ పెత్తనాలను హిందూ దేవాలయమై ఉండకూడదని ఎండోమెంట్ శాఖను రద్దు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ దేవాలయాలలో స్వాములను, హిందూ ధార్మిక వ్యక్తులను మాత్రమే చైర్మన్గా నియమించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. హిందూ ధర్మానికి ఎవరైనా అన్యాయం చేయాలని చేస్తే ప్రభుత్వము చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకోవాలి. లేకుంటే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారి చర్యలు వారు చేస్తారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఎన్నో దేవాలయాలకు వేల ఎకరాల ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు ఉండేవి. ఈ రోజున అన్ని కబ్జాకు గురయ్యాయి. వాటిలో ప్రైవేటు వ్యక్తులు, కొందరు రాజకీయ నాయకులు వాళ్ళు చేస్తున్న స్కాములు సరిపోవు అన్నట్టుగా హిందూ దేవాలయాల భూములను కూడా ఆక్రమించుకోవడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగానైతే హైడ్రా చెరువులను, నాలాలను ఆక్రమించుకున్న కబ్జాకోరులను మొత్తము నేలమట్టం చేస్తున్నాం, అదేవిధంగా రాబోయే రోజుల్లో దేవాలయ భూములను ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టిన ఎవరైనా కానీ అందరినీ తొలగించి వాటిని దేవాలయాలకు అప్పగించాలని విశ్వ హిందూ పరిషత్ మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తుంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేస్తారని మేమందరం కోరుకుంటున్నాము. అన్య మతస్థులను కూడా దేవాలయాల్లో వెంటనే తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా హిందూ దేవాలయ పరిరక్షణకు, హిందూ ధర్మానికి రక్షణకు సనాతన బోర్డును కూడా వెంటనే ఏర్పాటు చేయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. జై శ్రీరామ్, భారత్ మాతా కీ. హిందూ హిందూ దేశ్ కా బంధు, హిందూ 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 భారత్ మాతా కీ. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ. జై శ్రీరామ్.
తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రతపై సిట్టింగ్ జడ్జి వెంటనే న్యాయ విచారణ వెంటనే. తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రతపై సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ వెంటనే.
తిరుమల లడ్డు అపవిత్రతపై దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత కమిటీ పిలుపు మేరకు అందరూ కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం వెంటనే రద్దు చేయాలి. ఎండోమెంట్ శాఖను రద్దు చేయాలి. సిట్టింగ్ జడ్జి చే న్యాయ విచారణ జరిపించాలని
అవహేళన మాట్లాడుతూ ఎవరైతే రాజకీయ నాయకులు గతంలో ఉన్నారో వాళ్ళను కూడా శిక్షించాలి. ఎండోమెంట్ యాక్ట్ ప్రకారంగా ఎవరు కూడా హిందూ యొక్క దేవి దేవతలను విశ్వాసాలు లేని మూర్ఖులను పెట్టొద్దని లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి.